Hi friends, welcome to my channel. Lakshmi మనీషాకి warning ఇస్తూ ఉంటుంది, ఇరవై నాలుగు గంటల్లో నీ ఫేక్ ప్రెగ్నెన్సీని నేను అరవింద ఆంటీకి నిరూపిస్తా, నీ కడుపులో బిడ్డ లేదని, నీది ఖాళీ కడుపని నిరూపిస్తా. రేపు ఉగాది సందర్భంగా అందరికీ నేను మంచి గిఫ్ట్ ఇస్తా అని లక్ష్మి మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉండగా, ఎవరు ఎవరికి గిఫ్ట్ ఇస్తారో నేను చూస్తా, అదే ఇరవై నాలుగు గంటల్లో అరవింద ఆంటీ చే నిన్ను మెడపట్టి బయటికి గెంటేలా నేను చేస్తా అని మనీషా కూడా లక్ష్మికి ఛాలెంజ్ విసురుతూ ఉండగా, నువ్వు పెట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే నీ ఫేక్ ప్రెగ్నెన్సీని నిరూపించి అరవింద ఆంటీ చేత నిన్ను ఇంటి బయటికి గెంటేలా చేస్తా అని లక్ష్మి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఎవరు ఎవరిని గెంటేస్తారో నేను చూస్తా అని మనీషా కూడా అంటూ ఉంటుంది. అలా చూస్తూ ఉండు, ఇంటి నుండి బయటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండు అని లక్ష్మి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోగా మనీషా కోపంగా చూస్తుంది. మనీషా ఫేక్ ప్రెగ్నెన్సీని లక్ష్మి ఎలా నిరూపిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.